ఇది మా సిక్స్త్ కాన్ఫరెన్స్. 2016లో స్టార్ట్ చేసాం, అంటే ఏపీ స్టేట్ విడిపోయిన తర్వాత. సో ఇప్పుడు బేసిక్గా ఈ ఐఎస్జి ఏంటంటే ఇండియన్ సొసైటీ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో మేము సెక్రటరీ అనమాట, ఇప్పుడు ప్రెసిడెంట్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెయిన్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం, అలాగే ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ సమస్యలు అన్ని నేషనల్ ఐఎస్జిలో తెలుసుకొని, అలాగే నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. మా ఐఎస్జి ద్వారా గవర్నమెంట్ ద్వారా చాలా బెనిఫిట్స్ వచ్చే స్కీమ్స్ కూడా చెప్తుంటాం. సో ఈ కాన్ఫరెన్స్లో మేము మాట్లాడే ఉద్దేశం ఏంటంటే బేసిక్గా అన్నీ కూడా ముందు మా డాక్టర్స్లోనే కొత్త విషయాలు తెలుసుకొని సమాజానికి పనికొచ్చేటట్టు మళ్ళీ ఆ వివరాలన్నీ మేము చేసేటట్టు చేస్తాం. ఇక్కడ బేసిక్ ఐడియా ఏంటంటే ఇప్పుడు మనకి నేను also I'm the professor in Andhra Medical College. So ఈ ఐఎస్జి ద్వారా first we identify the requirements from the society, then గవర్నమెంట్కి ఏ ఏ డిసీజెస్లో మనం హెల్ప్ చేయొచ్చు అనేది ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేసి గైడ్ లైన్స్ ఇస్తాం. మళ్ళీ ఆ గైడ్ లైన్స్ని మళ్ళీ గవర్నమెంట్ ద్వారా పనికొచ్చేటట్టు కూడా చేస్తుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాన్ఫరెన్స్లో చాలా రీసెర్చ్ వర్క్ మెటీరియల్ ఉంటుంది. ఇందులో గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత కొన్ని స్టేట్ కూడా అన్వయిస్తుంది. ఇప్పుడు ఆ విధంగా జరిగింది ఏంటంటే ఈ వైరల్ హెపటైటిస్, ఇప్పుడు హెపటైటిస్ బి ఉంది, ఏదైతే జాండీస్ క్రానిక్ వస్తుందో దానివల్ల లివర్ చెడి సిరోసిస్ వస్తుందో, ఇప్పుడు లాస్ట్ 2020 నుంచి ఈవెన్ ఇండియన్ గవర్నమెంటే మనకి ఫ్రీగా hepatitis B and C drugs ఇచ్చేటట్టు చేసి దాన్ని National Viral Hepatitis Control Programme కింద కన్వర్ట్ చేసి ఇప్పుడు జరుగుతుంది. సో అలాగే ఇలా చాలా గైడ్ లైన్స్ ఇలాంటి సొసైటీస్ వల్ల జరుగుతున్నాయి. So one of the societies AP chapter అనమాట. So we don't not only conduct conferences for the doctors, the second ఉద్దేశం ఏంటంటే గైడ్ లైన్స్ గవర్నమెంట్ ద్వారా కూడా మనం చేస్తాం, డ్రగ్స్ కానీ స్క్రీనింగ్ కానీ. అలాగే ఇప్పుడు ఈ ఎండోస్కోపీలో కూడా అంటే మీరు అన్నారు ఇప్పుడు ఏఐజీలో వన్ ఆఫ్ the best జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మనకి కూడా ఏపీలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా వరకు మనకి కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినాయి, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కోర్స్ వచ్చినాయి. సో మేము కూడా మనం కూడా మన వంతు కృషి హయ్యర్ ఎండ్ ఎండోస్కోపీ ట్రీట్మెంట్ కానీ హయ్యర్ ఎండ్ ట్రీట్మెంట్స్. ఇప్పుడు ఇందాక కొన్ని డ్రగ్స్ అడిగారు, సార్ చాలా కాస్ట్లీ ఉన్నాయి, పేషెంట్స్ దొరకట్లేదని, మనం ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇవి కాకుండా క్రాన్స్ డిసీజ్ కానీ అల్సరేటివ్ కొలైటిస్ అన్న జబ్బులు ఉన్నాయి, అంటే దీర్ఘకాల లార్జ్ ఇంటెస్టైన్ పేగుకి సంబంధించిన జబ్బులు అవి. వాటికి కూడా ఇప్పుడు మనం గవర్నమెంట్ ద్వారా నెలకి కనీసం ఒక 30,000 ఖర్చు పెట్టే డ్రగ్స్ మనం ఫ్రీగా తెప్పిస్తున్నాం. సో ఇలాంటి సదస్సులు కండక్ట్ చేయడం ఏంటంటే ఒకటి మనం యునైటెడ్గా మన గవర్నమెంట్కి మనం ఏం చేయగలం గైడ్ లైన్స్ ద్వారా మనం చేస్తాం అనమాట. సో దీని ముఖ్య ఉద్దేశం అది. అయితే ఈరోజు మార్నింగ్ వరకు, మార్నింగ్ వరకు నుంచి ఈవినింగ్ వరకు చాలా మెయిన్ ప్యాంక్రియాస్, లివర్ గురించి చాలా వివరాలు ఇవ్వడం జరిగింది. కొన్ని కొత్త విషయాలు తెలియపరచడం జరిగింది. మనకి డాక్టర్స్ బెంగళూరు నుంచి డాక్టర్ నరేష్ భట్ గారు వచ్చారు. అలాగే మద్రాస్ నుంచి డాక్టర్ టిఎస్ చంద్రశేఖర్ గారు వచ్చారు. అలాగే ఏషియన్ ఇన్స్టిట్యూట్ నుంచి నాగేశ్వర రెడ్డి గారు వచ్చారు. ఆయనతో పాటు డాక్టర్ రాకేష్ అండ్ డాక్టర్ సందీప్ లక్టాకి వచ్చారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో నిష్ణాతులు. సో ఈరోజు మనం ముఖ్యంగా ఈ డిసీజెస్ మీద జరిగింది. రేపు కూడా ఇంకా హాఫ్ డే ఉంది. అందులో చిన్న పేగుల గురించి, లివర్ గురించి వివరంగా మళ్ళీ కొన్ని టాపిక్స్ వివరిస్తున్నాం. అది.
సార్, చిన్నది. అంటే కోవిడ్ వచ్చిన సమయంలో ఇండియా కొన్ని రకాల మందులు దిగుమతి చేసుకోవడంలో కానీ, లేకపోతే వీటి టైట్ పొజిషన్ ఏర్పడే వాతావరణం వచ్చింది. దీని నుంచి ఏం నేర్చుకోవాలి మన పాఠం? అంటే రా మెటీరియల్ ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. దీని నుంచి ఎలాంటి పాఠం మన
అంటే దానికి యాక్చువల్గా ఇప్పుడు సజెషన్స్ డాక్టర్స్ నుంచి డెఫినెట్గా మనం ఫార్మకాలజికల్, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్ నుంచి మనం అది రా మెటీరియల్ మన దగ్గరే ఉంటుంది, యాక్చువల్గా చేయొచ్చు.
సజెషన్స్?
అంటే అలా ఆలోచిస్తే మనం వ్యాక్సిన్స్ అన్ని మన ఇండియా నుంచి వెళ్ళాయి. సో ఒకప్పుడు అంటే ఎందుకు వచ్చింది? అదర్ ఏరియాస్లో వ్యాక్సిన్స్ ఆల్రెడీ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం ఎక్కువ మోతాదులో. సో ఆ కెపాసిటీ వచ్చింది. ఇప్పుడు ఈ కోవిడ్ రావడంతో మనకే తెలిసింది, మనం చేయగలం, ఇనఫ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఓన్లీ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంది. సో I think next ఇంకెప్పుడు ఇలా జరగదు మనకి.
ఈ రోజున ఉదయం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అసోసియేషన్ తరఫున ఆరవ రాష్ట్ర వ్యాప్తమైన ఆరవ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి 120 మంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు వచ్చారు. ఈ సమావేశంలో వివిధ ఈ సమావేశానికి దేశంలోని నిష్ణాతులైనటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ బెంగళూరు నుంచి డాక్టర్ నరేష్ భట్ గారు, చెన్నై నుంచి డాక్టర్ సిఎస్ చంద్రశేఖర్ గారు, హైదరాబాద్ నుంచి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు, వారి బృందం హాజరయ్యారు. అదే కాక మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్లు, బాగా పరిశోధన చేస్తున్నటువంటి వాళ్ళు శ్రీకాకుళం నుంచి విజయనగరం దాకా అందరూ వచ్చేసారు. అది శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి ఇటు పక్క అనంతపురం, కడప జిల్లాల దాకా ఉన్నటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అందరూ వచ్చారు.
లేటెస్ట్ అప్డేట్స్ మీద ఇప్పుడు మీ సెమినార్ జరిగింది అసలు?
ఇప్పుడు జరుగుతున్న దీనికి ఈ సమావేశంలో ఏమిటంటే ఒక్కొక్క భాగంలో, ఆ జీర్ణాశయంలో ఒక్కొక్క భాగంలో నుంచి ఒక పద్ధతిగా అన్నమాట జరుగుతున్నటువంటి ఇది రీసెంట్ అడ్వాన్సెస్ని డిస్కస్ చేశారు. అంటే ముందుగా ఒక అన్నవాహికలో వచ్చేటువంటి అడ్వాన్స్మెంట్స్ ఏంటి, ఆ వ్యాధులు, వాటి ట్రీట్మెంట్లు, అలాగే జీర్ణాశయం అటువంటి వ్యాధులు, జీర్ణాశయంలో క్యాన్సర్లు ఎలా వస్తాయి, తొందరగా ఎలా కనుక్కోవాలి, ఒకవేళ తొందరగా కనుక్కొని సర్జరీ లేకుండానే ఎండోస్కోపీ ద్వారానే వాటిని తీసేటువంటి విధంగా ఉన్నటువంటి పద్ధతులు ఏమేమి ఉన్నాయని చెప్పేసి వాటిని డిస్కస్ జరిగింది. అలాగే చిన్న పేగుల్లోంచి చిన్న పేగుల్లో అటువంటి దానికి పేగులకి టీబీ రావటం అని వాటికి క్రాన్స్ డిసీజ్ అని ఉంటుంది అనమాట. ఆ పేగు వస్తే ఆ టీబీ అని క్రాన్స్ అనేటి వాటిని కనుక్కోవడం చాలా కష్టం, విడదీయటం. సో ఎలా విడతీయాలి, ఏమేమి పరీక్షలు చేయాలి, వాటి వైద్యంలో ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనేటువంటి వాటిని కూడా డిస్కస్. అలాగే పెద్ద పేగు గురించి కూడా, పెద్ద పేగు ట్యూబర్క్యులోసిస్ కానీ లేకపోతే మామూలు అందరికీ తెలిసినటువంటి అమీబియాసిస్ అంటారు, టైఫాయిడ్ అంటారు, ఇవన్నీ వీటన్నిటి వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ అవన్నీ కూడా డిస్కస్ చేశాం. వీటితో పాటు నెక్స్ట్ లివర్కి వచ్చేసరికి లివర్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు ఏంటి, లివర్కి ఆల్కహాల్ వల్ల వచ్చేటువంటి వ్యాధి ఏమిటి, అలాగే ఊబకాయం వల్ల ఒబిసిటీ వల్ల లివర్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది, అది ఎలా లివర్ ఎలా పాడైపోతుంది, ఎందుకు క్యాన్సర్గా తయారవుతుంది, ప్రస్తుతం జరుగుతున్న ప్రోగ్రెస్ ఏంటి, ప్రపంచంలో జరుగుతున్న పరిశోధనలు ఏంటి అనేటువంటి వాటి మీద కూడా బాగా డిస్కస్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ లివర్ వ్యాధులు విస్తరించకుండా ప్రజలకి ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి చేయాలి, ఎటువంటి అలవాట్లు చేసుకోవాలి అనేటువంటి దాంట్లో కూడా జరిగింది దాంట్లో. సో ఇవన్నీ డిస్కస్ చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే ఉన్నటువంటి డాక్టర్స్ అందరికీ కొత్త నాలెడ్జ్, వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకొని వాళ్ళ ప్రజలకి సేవ చేయడానికి ఉపయోగపడుతుంది. Thank you.
And I request Dr. Nageswara Reddy garu to give mementos to the chairperson. Sir, as we are shortage of time and we have crossed the time, we are cancelling two topics which are supposed to be taken today, and we end up the academic session for today, and press meet will be done now. I request Dr. Nageswara Reddy garu to give mementos to the chairperson. I want to make one announcement. There will be a gala dinner which is to be conducted in Manjira Lawns. So I want everybody to gather by 8 o'clock there.
Thank you, sir, for accepting my request about this topic. And in the beginning, I was hesitant whether to ask about this or not. I thought you may feel if I ask details about these things. Finally,
Thank you, Dr. Nageswara Reddy, for that lucid talk. There is no discussion because discussion has happened in between. So you have heard just now Dr. D. Nageswara Reddy, the world famous gastroenterologist and endoscopist, talking about chronic pancreatitis. Now you will hear Dr. D. Nageswara Reddy, the builder of the world's best and biggest gastroenterology hospital in Hyderabad.
Sir, one question. Yeah. Sir, if it is mostly, it is not intraductal hypertension. It is 75% is a neuropathic pain.
Yeah.
But why the celiac plexus block has not been so successful?
No, celiac plexus is very successful.
No, sir. Most of the
No, 80% see, but the problem is, after doing celiac plexus, what happens is,